Hi friends, welcome back to Vihara Tarangini. ఈరోజు మనం Mangalagiri లోని బాలాజీ హ్యాండ్లూమ్స్ నుంచి శ్రావణ మాసం సందర్భంగా మంచి కలెక్షన్ చూపిస్తున్నానండి. Shop address వచ్చేసి Mangalagiri లో తెనాలి రోడ్లో రామాలయం ఆపోజిట్లో ఉంటుందండి. మనకి ఆన్లైన్ ఫెసిలిటీ ఉంటుంది, ఆఫ్లైన్ కూడా ఉందండి. మీరు డైరెక్ట్గా షాప్కి వచ్చి తీసుకోవచ్చు. ఇక్కడ చాలా తక్కువ ఉంటాయండి. అది కూడా మళ్ళీ శ్రావణ మాసం ఆఫర్లో పెట్టారు కాబట్టి చాలా రీజనబుల్గా ఉన్నాయి. Cut work saris, digital print saris, Kanchi border saris, pure Kuppadam saris కూడా అవైలబుల్లో ఉన్నాయండి. చాలా బాగుంది. వీడియో మిస్ అయ్యారంటే మంచి శారీస్ మీరు మిస్ అవుతారండి. వీడియో స్కిప్ చేయకుండా కంటిన్యూగా చూసి మీకు నచ్చిన శారీ సెలెక్ట్ చేసుకోండి. మరెందుకు ఆలస్యం, ఇలాంటి కొత్త కొత్త వీడియోస్ కోసం మన vihara tarangini ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం, కామెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దండి. మీరు లైక్ చేస్తే వీడియో అనేది అందరికీ షేర్ అవుతుందన్నమాట.
హలో నమస్తే, welcome to Balaji handlooms అండి. బాలాజీ హ్యాండ్లూమ్స్ మీకు మగ్గం నుంచి మగువ కాన్సెప్ట్ మన వచ్చరికి తెనాలి రోడ్లో ఉంటుందండి. Mangalagiri ఊళ్ళోకి వచ్చిన తెనాలి రోడ్డు కొత్త రామం ఆపోజిట్గా ఉంటుంది. మీకు లొకేషన్ అండ్ కింద మీకు డిస్క్రిప్షన్ పెడతాను, మన ఇన్స్టాగ్రామ్ అన్నీ మీకు డిస్క్రిప్షన్ పెడతాను. ఈ వీడియోలో వచ్చేసరికి కొన్ని ఎక్స్క్లూజివ్ మోడల్స్ ఏ అయితే కొన్ని కొంచెం వర్కులు చేయించాము, కొన్ని ప్రింట్లు వేయించాము, అలా ఏదైతే ఉన్నాయో కొంచెం డిఫరెంట్గా అందులో మీకు కొన్ని మూడు కొన్ని మూడు రకాలు చూపిస్తాను. మనం చూసామండి ఇప్పుడు Mangalagiri పట్టులోనే మీకు స్కాలప్ బార్డర్స్ అనమాట. ఎందుకంటే చీర మొత్తం కంప్లీట్గా కట్ వర్క్ చేపిస్తున్నాము. కింద పైన కంప్లీట్గా సిక్స్ మీటర్స్ కట్ వర్క్ వస్తుంది, నైన్ మీటర్స్ కట్ వర్క్ వస్తుంది. అండ్ బ్లౌజ్ కూడా వర్క్ చేపిస్తున్నాము. రెండు రకాలుగా మనకి చేపిస్తున్నాము. దీనిలో మనకి డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉన్నది. కలర్స్ కాంబినేషన్ అయితే మీకు డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నది. మీకు ఇందులో కొన్ని కలర్స్ మాత్రమే నేను చూపిస్తాను, ఎందుకంటే అన్ని కలర్స్ చూపిస్తే కొన్ని కొంచెం క్లమ్జీగా ఉంటుంది. సో కానీ కొన్ని కలర్స్ మ్యాక్సిమం జెరీ లైన్స్ మీద మనం చేపించామండి. ఎందుకంటే మీకు ఆల్రెడీ మీకు లాస్ట్ వీడియోలో చూపించాను. కొన్ని కలర్స్ మీద మనకి మన చీర ఏంటి, చీర ఎక్కడి నుంచి తయారవుతుంది, సో మొత్తం డిఫరెన్స్ చూపించాను. సో అదే స్టైల్లో మనకి వర్క్ చేపిస్తున్నాం అనమాట. ఈ వర్క్ కాన్సెప్ట్ ఎందుకు పెట్టామంటే కనుక చాలామంది రొటీన్గా మీకు చీరలు చూస్తున్నారు కదా, సో అట్లాంటి వాళ్ళు చాలామంది సార్ కొంచెం డిఫరెంట్గా మేము మగ్గాల చుట్టూ తిరగలేకపోతున్నామండి, మీరు ఏదైనా ఆలోచించవచ్చు కదా, మీరైతే కొంచెం ఎక్కువ క్వాంటిటీ చేపిస్తారు కదా అని అంటున్నారు. సో అలాంటి వాళ్ళ కోసమే ఇది ఈ ఆలోచన వచ్చిందండి. ప్రజెంట్ అయితే కనుక మనకి ప్లెయిన్ చీర అమ్మేవాళ్ళం. సో తర్వాత వచ్చరికి డైయింగ్ వేయించుకుంటూ వచ్చాము, తర్వాత డిజిటల్ ప్రింట్స్, అలా ఒక్కొక్కటి మీ కస్టమర్ టేస్ట్ తగ్గట్టుగా మనం ఒక్కొక్కటి పెంచుకుంటూ వస్తున్నామండి. దీంట్లో వచ్చేసరికి చీర మొత్తం మన Mangalagiri హ్యాండ్లూమ్ పట్టు చీర అయితే ఉందో దాని మీద కంప్లీట్ స్కాలప్ వర్క్ అనమాట. చీర మొత్తం కింద కట్ వర్క్ వస్తుంది అండ్ పైన అంతా కూడా మనకి బ్లౌజ్కి వర్క్. ఇది వచ్చేసరికి మీకు వీపుకి వస్తుందండి. ఈ వర్క్ ఏదైతే ఉందో ఇది వీపుకి వస్తుంది, బట్ హ్యాండ్స్కి కూడా వర్క్ ఇస్తాము. దీనిలో మీకు ప్రజెంట్ శాంపిల్ కలర్స్ మాత్రం చూపిస్తున్నానండి. నేను మీకు శాంపిల్ ఒక పది రంగులు చూపిస్తున్నాను. మీకు ఏదైనా ఫోటో కావా ఫొటోస్ కావాలంటే మీకు వాట్సాప్ చేయండి, ఫొటోస్ పంపిస్తాను. ఈ మోడల్కి మీకు ఫొటోస్ పంపిస్తాను. దీనిలో నెంబర్ ఆఫ్ కలర్స్ అండి. మీకు కలర్స్ కాంబినేషన్స్ అయితే కనుక ఎక్సలెంట్గా ఉంటుందండి. ప్రతి మోడల్లో కూడా మీకు డిఫరెంట్ ప్రతిదీ మీకు ఇప్పుడు రెడీగా ప్రజెంట్ అయితే కనుక ఒక యాభై టు అరవై రంగులు ఉన్నాయి. బట్ ప్రజెంట్ ఇది ఫాస్ట్ మూవింగ్ అండి. ఏదైనా ఆర్డర్స్ కావాలంటే కనుక వెంటనే బుక్ చేసుకుంటే కనుక మనకి వెంటనే ఆర్డర్ ప్లేస్మెంట్ చేసుకోవచ్చు.
ఇవన్నీ మనకి వర్క్ చేయించినాయి. మీకు బ్లౌజ్ వర్క్ ఓపెన్ చేయట్లేదు అనమాట, ఎందుకంటే మీకు ఫొటోస్ పంపిస్తాను. కావాలంటే ఏదైనా కావాలంటే మార్కింగ్ చేయండి, ఓపెన్ చేసి పంపిస్తాను. అండ్ మీకు ఫొటోస్ క్లారిటీగా ఇస్తాను. సింగిల్ చీరనే కొరియర్ చేస్తామండి. దీని ప్రైజింగ్ వచ్చేసరికి రెండు వేల ఎనిమిది వందలు అలా పడుతుందండి. బట్ మనం ప్రజెంట్ ఆఫర్ ప్రైజింగ్ వచ్చేసరికి టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ పడుతుంది, రెండు వేల ఐదు వందలు పడుతుంది. విడిగా వర్క్ చేపిస్తేనే మనకి వచ్చేసరికి అప్రాక్సిమేట్ కాస్టింగ్ మీకు వెయ్యి రూపాయల నుంచి పదిహేను వందలు తీసుకుంటున్నారు. బట్ మనకి చీర ఇచ్చి మళ్ళీ వర్క్ ప్లస్ స్కాలప్ మొత్తం ఇస్తే టూ ఫైవ్ హండ్రెడ్ చాలా లీజ్ లీస్ట్ రేట్ అండి. మీకు ఓన్లీ చీర కాస్టింగ్ పదహారు వందల రూపాయల దాకా ఉంది. సో ప్యూర్ హ్యాండ్లూమ్లో ఇది ఒకటి కొత్త ఐటమ్ అండి, మీకు డిఫరెంట్గా ఉంటుంది, ట్రెండింగ్ ఐటమ్ ఇది. మనం చూస్తున్నాం Mangalagiri పట్టులో వచ్చేసరికి వన్ ఫిఫ్టీ బార్డర్లో ఫుల్ చెక్స్ వస్తుంది అనమాట. చీర మొత్తం కంప్లీట్గా full checks with one fifty border. One fifty border ఏంటి అనుకుంటున్నారా? అది బార్డర్ సైజ్ అండి. మా Mangalagiri భాషలో అది బార్డర్ సైజ్, జరీ ఎంత పడుతుందో దాని ప్రకారం మనకి లెంత్ అనేది వస్తుంది. దాని ప్రకారం మనం పేర్లు పెడతాం అనమాట. ఇది మొత్తం చీర మొత్తం చెక్స్ వస్తుంది. ఈ చీర చెక్స్ వచ్చేసరికి కూడా మీకు దీన్ని ఇంకా చెప్పాలంటే ఇంకా Mangalagiri భాషలో చెప్పాలంటే కనుక మూడు ఒకటి గడి అంటారు, ఆర్ఎల్స్ పెద్ద గడి అంటారు. అలా మనకి మన భాషలో చెప్ప హ్యాండ్లూమ్ భాషలో వచ్చేసరికి అలా వస్తుంది అనమాట. దీనిలో మీరు వచ్చి మీకు బ్రాడ్ చెక్, టామ్ చెక్ అలా మీ గడిలో వస్తుంది కదా. సో అదొక స్టైల్, ఇది ఒక స్టైల్ అనమాట. మీకు దీనిలో మీకు డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉంటుంది. కలర్స్ కాంబినేషన్స్ అయితే కనుక మీకు అన్ని సెల్ఫ్ కాంబినేషన్స్ ఏనండి. బట్ కలర్స్ అయితే కనుక జరీ కనపడేలాగా మొత్తం ఇది ఆరెంజ్ కొత్త combination and magenta regular combination అయినా సరే చాలా హిట్ కాంబినేషన్. మీకు స్టార్టింగ్ ఓపెన్ చేసాక స్కై బ్లూ కలర్, అది వచ్చేసరికి మీకు స్కై బ్లూ అయితే కనుక మీకు డిఫరెంట్ షేడ్. దీంట్లో మనకి కలర్స్ కూడా మీకు డార్క్ కలర్సే వస్తుంది, మ్యాక్సిమం డార్క్ కలర్స్. ఫ్యాన్సీ కలర్స్లో కూడా కొన్ని మ్యాచింగ్స్ అయితే కనుక ఇది చూసారా, ఎల్లో కాదు గ్రీన్ కాదు, yellow with green combination. So colours combinations అయితే కనుక మీకు డిఫరెంట్గా ఉంటుందన్నమాట. Grey grey combination and magenta మీకు కలర్స్ అయితే కనుక మీకు ఇదిగోండి, మీకు ఇవన్నీ మీ ప్రజెంట్ కలర్స్ మాత్రం చూపిస్తున్నాను. బట్ ఇంకా చాలా కలర్స్ వస్తుందండి. దీని ప్రైజింగ్ వచ్చేసరికి మీకు మూడు వేల నాలుగు వందలు అలా పడుతుంది. బట్ ప్రజెంట్ అయితే కనుక మనకు టూ ఎయిట్ పడుతుంది అనమాట, రెండు వేల ఎనిమిది వందలు పడుతుంది. ప్యూర్ హ్యాండ్లూమ్లో నూట యాభై బార్డర్ ఫుల్ చెక్స్ వస్తుంది. ప్యూర్ హ్యాండ్లూమ్ ఐటమ్ టూ రెండు వేల ఎనిమిది వందలు మాత్రమే. మనం చూస్తున్నాం Mangalagiri ప్యూర్ హ్యాండ్లూమ్ మీద డిజిటల్ డిజిటల్ ప్రింట్స్ అనమాట. ఇప్పుడు మీరు చూసే ప్రింట్స్ ఏదైనా సరే మ్యాక్సిమం మ్యాక్సిమం అజ్రాక్ ప్రింట్స్ వస్తుంది. ప్రజెంట్ చాలా ట్రెండింగ్గా అడుగుతున్నారు, అజ్రాక్ ప్రింట్స్ అడుగుతున్నారు. సో అలాంటి వాళ్ళ కోసం మీకు అజ్రాక్ ప్రింట్స్ అనమాట. అజ్రాక్ ప్రింట్స్లో కూడా మీకు different different styles and patterns ఉందన్నమాట. మీకు కంచి బార్డర్ ప్యూర్ హ్యాండ్లూమ్ మీద ఇస్తున్నాను. ఇవైతే కనుక మీరు మిస్ వీడియో మొత్తం మిస్ అవ్వకుండా చూడండి. కంప్లీట్గా ప్యూర్ మీకు దీనిలో అయితే మంచి ఆఫర్ అయితే ఇస్తున్నాను. ప్యూర్ హ్యాండ్లూమ్ మీద డిజిటల్ ప్రింట్స్, అజ్రాక్ ప్రింట్స్ వస్తుంది అండ్ ఫ్లోరల్ ప్రింట్స్ వస్తుంది. ఇవన్నీ మీకు పెద్ద బార్డర్స్ వస్తుంది, చిన్న బార్డర్స్ వస్తుంది. అండ్ మొత్తం నాలుగు వేలు, నాలుగు వేల ఐదు వందలు ఎన్ని హెవీ రేంజ్ చీర ఏదైనా సరే మూడు వేల రెండు వందలు పడుతుందండి. కంప్లీట్గా మీకు ప్యూర్ హ్యాండ్లూమ్లో ప్రజెంట్ ఆఫర్. ఏవైతే ప్రింట్స్ ఏదైతే ప్రజెంట్ చూపిస్తున్నానో ఈ ప్రింట్లు ఏదైనా సరే కంప్లీట్ క్లియరెన్స్ ఆఫర్ అండి. ఆర్ ఎల్స్ మీకు శ్రావణం సేల్ కింద పెడుతున్నాము.
ఏదైనా సరే మూడు వేల రెండు వందలు అండి. మీకు మీకు చీర కూడా చిన్నగా చూపిస్తున్నానండి. మొత్తం తొమ్మిది రంగులు అండ్ పది రంగులు, ఇలా మీకు ఏదైతే కలర్స్ ఉన్నాయో ఏ ఏదైనా సరే మార్కింగ్ చేసుకోండి. మార్కింగ్ చేసి స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. కంప్లీట్గా ఆఫర్ ఇస్తున్నామండి. ప్రజెంట్ ఓన్లీ శ్రావణ మాసం లిమిటెడ్ స్టాక్ వరకే ఇస్తున్నాము, ఓన్లీ ఈ శ్రావణ మాసం వరకే. మళ్ళీ తర్వాత వచ్చినా సరే మీ ఆఫర్ మీకు వ్యాలిడ్ ఉండదు. సో ఎవరైనా ఉన్నా సరే మీకు ఈజీగా గ్రాప్ చేసుకోండి. కలర్స్ అయితే కనుక మీకు చాలా డార్క్ మ్యాచింగ్సే వస్తుంది. బట్ ఎందుకంటే అజ్రక్ ప్రింట్స్ అడుగుతున్నారు కాబట్టి అజ్రక్ ప్రింట్స్లో మ్యాక్సిమం డార్క్ మ్యాచింగ్ ఎక్కువ వస్తుందండి. అజ్రక్ ప్రింట్స్ ఇంట్రెస్ట్ ఉన్నోళ్ళు, ఆ టేస్ట్ ఐడియా ఉన్నోళ్ళు అయితే కనుక చాలామంది కడితే కనుక చాలా ఎక్సలెంట్గా లుక్ వస్తుంది. సో అలాంటి వాళ్ళు మనకు రివ్యూ వచ్చిన ప్రకారం చెప్తున్నాను. సో అలాంటి వాళ్ళ కోసం ఈ ప్రింట్స్ బాందిని డిజైన్స్ కానీ అజ్రక్ ప్రింట్స్ కానీ మీకు ఏ చీర అయినా సరే కంప్లీట్గా మూడు వేల రెండు వందలు పడుతుంది, కంప్లీట్ ఆఫర్ ప్రైస్. మనం చూస్తుంది Mangalagiri పట్టులో కంచి బార్డర్. కంచి బార్డర్ కూడా మీకు వచ్చేసరికి త్రీ పీకాక్స్ అనమాట. రెండు రకాల రెండు బార్డర్లు నెమలు చూసారు కదా, ఇది వచ్చేసరికి మూడు బార్డర్లు నెమలు అనమాట. చీర మొత్తం కంప్లీట్గా ఫుల్ ప్లేన్ వస్తుంది. అండ్ నెమల షేడ్ కూడా మీకు జరీ పరంగా కూడా మీకు నిండుగా కనపడుతుంది. చూసారా, మీకు చూసిన డార్క్ షేడ్ జరీ కానీ బొమ్మ డిజైన్ కానీ చాలా క్లియర్గా కనపడుతుంది. దీని బ్లౌజ్ వచ్చేసరికి రన్నింగ్గా వస్తుంది అనమాట. చీర మొత్తం ఫుల్ మీకు లైన్స్ వస్తుంది. బ్లౌజ్ అయితే కనుక మీకు రన్నింగ్లోనే వస్తుంది. దీనికి వచ్చేసరికి మీకు నెంబర్ ఆఫ్ కలర్స్ ఉన్నాయి. కలర్స్ కాంబినేషన్స్ అయితే నెంబర్ ఆఫ్ ఉన్నాయి. దీనికి మీకు దీనిలో శాంపిల్ కలర్స్ చూపిస్తున్నాను. ఇక్కడ ఇవన్నీ మీకు కలర్స్. ఆనంద షేడ్, మెజంతా, మెజంతాలో గ్రే గ్రే కాంబినేషన్ వస్తుంది, మెజంతా వస్తుంది, గ్రే వస్తుంది, డార్క్ గ్రీన్, గ్రాఫైటిక్ షేడ్ అనమాట. మీకు కొత్త షేడ్ నావీ బ్లూ వస్తుంది, ఆనంద షేడ్ వస్తుంది. I mean మెజెంటాలో ఇది ఒక షేడ్, పెసర షేడు, రెడ్. ఇది వచ్చి మీకు పీకాక్ పీకాక్ అంటారు కదా, లాకీలో వైలెట్ అనమాట. ఇది వచ్చి కలర్ కాంబినేషన్ డిఫరెంట్గా వస్తుంది. ఆరెంజ్, నెక్స్ట్ బ్లాక్లో ఆరెంజ్, రాయల్ బ్లూ. ఇవైతే మీకు కలర్స్ చెప్పుకుంటూ పోతే దీంట్లో అయితే కనుక ఒక అరవై రంగులు ఇస్తానండి. ఎందుకంటే సెల్ఫ్లు కానీ కాంబినేషన్స్ కానీ మీకు ఎన్ని సెల్ఫ్ అనమాట. సో అందరూ కొంచెం కాంట్రాస్ట్ పెడుతున్నారు కదా, సో కాంట్రాస్ట్ కోసం ఒక two three colours present ready చేశాను. బట్ ఇంకా కలర్స్ ఉన్నాయి, అయిపోయినాయి అనమాట. సో కలర్ కాంబినేషన్స్ కోసం మీకు శాంపిల్ చూపిస్తున్నాను. ఇది వచ్చేసరికి బ్లూ చీర, ఇది గ్రీన్ చీర, రెండు కాంట్రాస్ట్ కాంబినేషన్స్ అనమాట. అలా మనకి కలర్స్ కాంబినేషన్స్ మార్చుకుంటే గ్రీను, ఆరెంజ్ ఇలా కలర్స్ అనమాట. మీకు అన్ని శాంపిల్ కలర్స్. ఇదైతే పెద్ద బార్డర్ వస్తుంది, మూడు వందల యాభై సైజ్ బార్డర్ వస్తుంది. దీని ప్రైజింగ్ వచ్చేసరికి మూడు వేల నాలుగు వందలు పడుతుందండి. బట్ ప్రజెంట్ శ్రావణం సేల్ కింద దీని ప్రైజింగ్ వచ్చేసరికి టూ ఎయిట్ పడుతుంది. ప్యూర్ హ్యాండ్లూమ్ కంచి బార్డర్ చీర. మనం చూస్తాం Mangalagiri పట్టు tissue border and border checks రెండు రకాల ప్యాటర్న్ చూపిస్తాండి. మీకు ఇది వచ్చేసరికి చీర మొత్తం ఫుల్ టిష్యూ వస్తుంది అనమాట. పళ్ళు వచ్చేసరికి లైన్స్ పళ్ళు అండ్ బార్డర్ అంతా బార్డర్ గడిలాగా వస్తుంది అండ్ కాంట్రాస్ట్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. దీంట్లో మనకి different different colours and patterns వస్తుంది. దీంట్లో అడ్డగడే వస్తుంది అండ్ ఫుల్ టిష్యూ కూడా వస్తుంది. దీంట్లో ప్యాటర్న్స్ చూసేద్దాము అండ్ కలర్స్ చూసేద్దాము. ఈ టిష్యూ వచ్చి మీకు ఫోర్ టు ఫైవ్ కలర్స్ వస్తుంది, ఎక్కువ కలర్స్ రాదు. ఎందుకంటే మీకు ఆ టిష్యూ వచ్చేసరికి చాలామంది టిష్యూ అంటే మీకు ఫుల్ టిష్యూ కాదండి, జస్ట్ జరీ ఎక్కువ వస్తుంది కాబట్టి మనం టిష్యూ అని పేరు పెడతాము. అంతేగాని మీకు టిష్యూ అంటే మేము వాడేసామండి, టిష్యూ మేము కట్టమండి అంటారు. సో అది కాదండి, మీకు ఆ టిష్యూ వేరు, ఈ టిష్యూ వేరు. దీంట్లో వచ్చి మనకి ఫైవ్ కలర్స్ పడుతుంది. దీంట్లో కొంచెం చిన్న మార్పుతో మీకు అడ్డ డోరియా డిజైన్ వస్తుంది అనమాట.
అదే బార్డర్ చెక్స్తో ఇది కొంచెం ఎక్స్క్లూజివ్గా ఉంటుంది, ప్యాటర్న్ డిఫరెంట్గా ఉంటుంది. చీర మొత్తం ఫుల్ కంప్లీట్ అడ్రస్ లైన్స్ వస్తుంది విత్ టెంపుల్ బార్డర్ అండ్ బార్డర్లో బుటా వస్తుంది, కాంట్రాస్ట్ పళ్ళు అండ్ బ్లౌజ్ అనమాట. దీంట్లో మనకి కలర్స్ కూడా మనకి దీంట్లో కలర్స్ కూడా ఉంటుంది. ఇది పెసర విత్ రెడ్ కాంబినేషను, ఇందాక మీకు ఆనంద్ కాంబినేషన్ అంటారా ఎలా అయినా అనుకోవచ్చు. ఇది రాణి కలర్ అనమాట. చీర మొత్తం ఫుల్ రాణి కలర్ అండ్ బిస్కెట్ పళ్ళు అండ్ బ్లౌజు. పళ్ళు బ్లౌజుల్లో బిస్కెట్ అనేది కొంచెం రేర్ కాంబినేషన్ అండి, ఇది కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. అండ్ అలానే coffee shade, dark brown shade, coffee shade with yellow combination and maroon with maroon with పెసర గ్రీన్. ఇవైతే కొన్ని కొన్ని కలర్స్ అన్ని మీకు డిఫరెంట్గా వస్తుంది కాబట్టి కాంబినేషన్స్ కూడా డిఫరెంట్గా ఉంటుంది. సో ఇందులో అయితే మీకు red with blue combination and red with cream combination. Colours అయితే కనుక ఎక్స్క్లూజివ్ కలర్స్ అండ్ మోడల్ అయితే కనుక చాలా లేటెస్ట్ ఐటమ్ అనమాట. దీని ప్రైజింగ్ వచ్చేసరికి మీకు త్రీ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ పడుతుంది, త్రీ ఎయిట్ పడుతుంది. ప్యూర్ హ్యాండ్లూమ్లో ప్యూర్ పట్టు, సో అందుకని కొంచెం కాస్ట్ పెరుగుతుంది. ఇది చూసారా, పెసర షేడ్ అండ్ పెసరలో డార్క్ షేడ్, రెండు కాంబినేషన్స్ డిఫరెంట్, దీనికి డిఫరెంట్ కాంబినేషన్స్. దీనిలో ప్రజెంట్ కలర్స్ చూపించాను, ఇంకా కలర్స్ మారుతూ ఉంటుంది. నెక్స్ట్ అప్డేట్స్లో మీకు ఇంకా ఎక్కువ కలర్స్ చూపిస్తూ ఉంటాను.